తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పెద్ద కన్నెలి వద్ద ప్రైవేట్ ట్రావెల్ బస్సు ప్రమాదవశాత్తు అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో సుమారు 15 మంది ప్రయాణికులకు స్వల్ప గాయాలయ్యాయి. క్షతగాత్రులను శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఏం కాలేదులే బండి, ముందర గ్లాస్ ఒకటి పగిలిందా కదా? ఏం కాలేదులే బండి, ముందర గ్లాస్ ఒకటి పగిలిందా కదా?